హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ రోస్ట్ గ్రేవీ కర్రీ చేశాను. అస్సలు స్పైసెస్ ఏమీ వేయలేదు, టమాటా కూడా వేయలేదు. చాలా కమ్మగా టేస్టీగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది ఈ కర్రీ. అచ్చం హోటల్ స్టైల్లో ఈ కర్రీ అయితే చేశాను. ఈ గ్రేవీ కలుపుకొని తింటుంటే మనకి ప్రాణం లేసొచ్చినట్లుగా ఉంటుందండి. అంత టేస్టీగా అంత కమ్మగా కుదిరింది. నా ఛానల్లో పెట్టిన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లైకులు చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. నా ఛానల్కి అయితే సపోర్ట్ ఇవ్వండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఎగ్స్ని అయితే ఉడికించుకోవాలి. నేనైతే కుక్కర్లో పెట్టాను, ఒక విజిల్ ఉంచుకున్నాను. ఇదే స్టైల్లో మీరు కూడా ఉడికించుకుంటే చాలా తక్కువ టైంలో ఈజీగా గ్యాస్ ఆదా చేయొచ్చండి. ఆల్రెడీ అయితే ఈ టిప్ అయితే చెప్పాను, షార్ట్లో వీడియో తీసి పెట్టానండి. మీకు ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే ఈ విధంగా ఉడికించుకుంటే చాలా ఈజీగా ఉడుకుతాయి. ఇప్పుడు ఎగ్స్ని తీసుకొని చాక్తో ఘాట్లు పెట్టుకోవాలండి. మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా అంతా మొత్తం ఎగ్స్లోకి వెళ్ళి టేస్ట్ చాలా బాగుంటుంది. మొత్తం అన్ని ఎగ్స్కి ఘాట్లు పెట్టేసుకోవాలి. మీడియం సైజ్ ఆనియన్స్ని అయితే ఒక ఆరు ఉల్లిపాయలు తీసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న ఆనియన్స్ని మొత్తం సన్నగా తురిమేసుకోవాలి. ఇలా తురుముకోవడం వల్ల ఆనియన్ బాగా కుక్ అయ్యి టేస్ట్ బాగుంటుందండి. స్వీట్ స్వీట్గా హాట్ హాట్గా చాలా బాగుంటుంది కర్రీకి ఇలా తురుముకోవడం వల్ల. ఇప్పుడు కొంచెం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. రెండించీలు అల్లమును ఒక మీడియం సైజు వెల్లుల్లిపాయ వేసుకోవాలి మిక్సీ గిన్నెలో. ఒక పెద్ద ఆనియన్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక లవంగా, రెండించీలు చెక్క వేసుకోవాలి. ఎక్కువ స్పైసెస్ అయితే వేయకూడదు ఈ కర్రీకి. ముందుగా అయితే పెద్ద టీ స్పూన్లు గసాలని కొన్ని జీడిపప్పులను అయితే నానబెట్టుకున్నాను. ఇప్పుడైతే వేసుకుందాం మొత్తం మిక్సీ గిన్నెలో. మొత్తం మెత్తని పేస్ట్లా పట్టేసుకోవాలి. పొయ్యి మీద అయితే కళాయి పెట్టుకున్నాను. ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మొత్తం ఎగ్స్ని అయితే వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఎగ్స్ని అయితే వేయించేసుకొని సైడ్కి తీసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఎగ్స్ని వేసుకుంటే కళాయి కంటకుండా బాగా వస్తాయి. అదే ఆయిల్లో త్రీ టీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయ ముక్కలను అయితే వేసుకోవాలి. ఒక టీ స్పూను పసుపు వేసుకోవాలి. రెండు బిర్యానీ ఆకులను అయితే వేసుకోవాలి. మనం ముందుగా తురుము పెట్టుకున్న ఉల్లి తురుముని వేసుకోవాలి. కలుపుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉల్లి తురుముని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా మగ్గించేసుకోవాలి. కట్ చేసుకున్న నాలుగు పచ్చిమిర్చిని వేసుకుందాం. కొంచెం కరివేపాకుని వేసుకోవాలి. కలుపుకోండి. ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ని అయితే వేసుకోవాలి. కలుపుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మసాలా పేస్టు బాగా మగ్గించేసుకోవాలి.
కర్రీకి సరిపడేటట్టుగా కారాన్ని అయితే వేసుకోవాలి. మనం వేసుకున్న కారం కూడా బాగా ఏగేటట్టుగా బాగా కలుపుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ పైకి స్ప్రెడ్ అయినంత వరకు బాగా వేయించుకోవాలి. చూడండి, బాగా మగ్గింది. ఆయిల్ చూసారా ఎంత బాగా స్ప్రెడ్ అవుతుందో, అలా మగ్గించుకోవాలండి. ఎంత బాగా మగ్గితే అంత కర్రీ బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న ఎగ్స్ని వేసుకోవాలి. కలుపుకోండి. మనం వేసుకున్న మసాలా మొత్తం ఎగ్స్కి బాగా పట్టేలా కలిపి లోపలికి బాగా మసాలా వెళ్ళేటట్లుగా మగ్గించుకోవాలి. ఎగ్స్కి అయితే మసాలా మొత్తం బాగా పట్టిందండి. మంటని సిమ్లో పెట్టుకొని చుట్టూరు తిరగవేసుకుంటూ మసాలా మొత్తం ఎగ్లోకి వెళ్ళేటట్లుగా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఈ కప్పుతో రెండు కప్పులు అయితే వాటర్ అయితే వేసుకోవాలి. కలుపుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం వేసుకున్న వాటర్ మొత్తం బాగా దగ్గరగా అయ్యేటట్లుగా ఉడికించుకోవాలి. వాటరు మరీ ఎక్కువ వేయకూడదు. కర్రీ కాస్త దగ్గర పడిన తర్వాత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఈ టైంలో మనం సాల్ట్ వేయడం వల్ల కన్సిస్టెన్సీ అయితే కాస్త పలచనొచ్చి మనం తినేటప్పుడు ఇంకా మరీ దగ్గరికి అవ్వకుండా టేస్ట్ చాలా బాగుంటుందండి. తినడానికి చాలా చాలా బాగుంటుంది. హాఫ్ టీ స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూను జీరా పొడి వేసుకోవాలి. కలుపుకోండి. మనం వేసుకున్న ధనియాల పొడి, జీరా పొడి ఎగ్స్కి బాగా పట్టేలా కలుపుకొని ఉడికించుకోవాలి. మంచి ఫ్లేవర్ కోసం కస్తూరి మేతిని అయితే వేసుకోవాలి. కలుపుకోండి. మొత్తం గ్రేవీ ఇంకా చిక్కగా దగ్గరికి అవ్వాలండి. ఎగ్స్కి పట్టేలా దగ్గరికి ఉడికించుకోవాలి. మీకు కన్సిస్టెన్సీ కొంచెం పలచగా కావాలంటే ఈ స్టైల్లో ఉంచుకోవచ్చండి. లేదా అంటే కొంచెం దగ్గర పెడితేనే గ్రేవీ బాగుంటుంది. చపాతీలోకైనా, రైస్లోకైనా, పుల్కాలోకైనా గ్రేవీ చిక్కగా ఉంటేనే బాగుంటుంది. కర్రీ బాగా దగ్గరికి అయిందండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర అయితే వేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత టూ త్రీ మినిట్స్ ఇంకా బాగా దగ్గర పడేటట్లుగా ఉడికించుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే హోటల్ స్టైల్లో ఎగ్ రోస్ట్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిందండి. చాలా టేస్టీగా చాలా కమ్మగా ఉంటుంది. రైస్లో అయితే కొంచెం గ్రేవీ కలుపుకుంటే చాలండి, రైస్ చాలా వరకు కలిసి మనం తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంటుంది. నా ఛానల్లో పెట్టిన వీడియోస్ మీరు ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం అయితే గంట సింబల్ని అయితే యాక్టివేషన్ చేసుకోండి. Thank you for watching.